Hyderabad city విశ్వనగరంగా అవతరించింది. ప్రపంచ స్థాయి కంపెనీలు ఇక్కడ భారీగా పెట్టుబడులు పెడుతున్నాయి. I T, realty, infra వంటి కీలక రంగాలు గణనీయమైన వృద్ధి సాధిస్తున్నాయి. ప్రభుత్వం సైతం నగరాభివృద్ధికి తొలి ప్రాధాన్యత ఇస్తున్న నేపథ్యంలో పెట్టుబడులు తరలివస్తున్నాయని చెప్పవచ్చు. ఒక పరిశ్రమ ఏర్పాటుకు కావాల్సిన అన్ని సౌకర్యాలు, వాతావరణం ఇప్పుడు హైదరాబాద్లో లభిస్తుంది. ఈ క్రమంలో కంపెనీల ఏర్పాటుతో పాటుగా డేటా స్టోరేజీకి ప్రాముఖ్యత ఏర్పడింది. దీంతో చాలా కంపెనీలు డేటా కేంద్రాలు ఏర్పాటు చేసేందుకు ముందుకొస్తున్నాయి. ఈ క్రమంలోనే హైదరాబాద్ నగరంలో మరో కొత్త డేటా కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని ctrls సంస్థ ప్రకటించింది. హైదరాబాద్ సమీపంలో మొత్తం నలభై ఎకరాల సంస్థలలో కొత్త డేటా కేంద్రం నెలకొల్పుతున్నామని ctrls సంస్థ చైర్మన్ శ్రీధర్ పిన్నపురెడ్డి ప్రకటించారు. కొత్తగా నిర్మాతమవుతున్న chendanvelly industrial park ఈ కొత్త డేటా కేంద్రం ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. ఈ డేటా కేంద్రం పూర్తి సామర్థ్యం ఆరు వందల మెగావాట్లుగా ఉంటుందని చెప్పారు. ప్రస్తుతం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అందుబాటులోకి వచ్చిన డేటా సెంటర్ల సామర్థ్యం కేవలం యాభై రెండు మెగావాట్లేనని గుర్తు చేశారు. అతిపెద్ద డేటా కేంద్రం అందుబాటులోకి వస్తే I T రంగానికి సానుకూలంగా మారుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. అధునాతన శీతలీకరణ వ్యవస్థలతో పర్యావరణ హితంగా ఈ డేటా కేంద్రాన్ని నిర్మిస్తున్నట్లు చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ ctrls సంస్థ హైదరాబాద్లోని hitech city, financial district, Gachibowli ప్రాంతాల్లో మొత్తం మూడు డేటా కేంద్రాలను నిర్వహిస్తుంది. ఇప్పుడు మరో డేటా కేంద్రం ఏర్పాటుకు భారీగా పెట్టుబడులు పెడుతుంది. కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఆరు వందల మెగావాట్ ఐటీలో డేటా కేంద్రంలో బహుళ high density, ultra high density, A I ready, inter connected data center buildings ఉంటాయి. ఒక్కో రాక్ నూట ముప్పై ఐదు కిలోవాట్ సామర్థ్యాన్ని సపోర్ట్ చేసే కాన్ఫిగరేషన్తో అల్ట్రా హై డెన్సిటీ రాక్స్ నిర్మిస్తున్నట్లు కంపెనీ తెలిపింది. అలాగే ఒక్కో రాక్కి మూడు వందల కిలోవాట్ కూలింగ్ కెపాసిటీ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపింది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.